IPL mega వేలానికి వేలైంది. సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా నేడు రేపు మెగా యాక్షన్ జరగనుంది. విదేశాల్లో వేలం జరగడం వరుసగా ఇది రెండోసారి. భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు ప్రారంభం కానుంది. వేలంలో ఐదు వందల డెబ్బై ఏడు మంది ప్లేయర్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. వాళ్ళలో మొత్తం రెండు వందల నాలుగు మంది ప్లేయర్లను కొనుగోలు చేయడానికి ఫ్రాంచైజీలు సిద్ధమయ్యాయి. ఇందులో డెబ్బై మంది విదేశీ ప్లేయర్లు ఉండనున్నారు. మెగా వేలంలో రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ ప్రధాన ఆకర్షణగా నిలవనున్నారు. యాక్షన్ ఆల్ టైమ్ రికార్డులను పంత్ బద్దలు కొట్టే అవకాశం ఉందని క్రికెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ వేలంలో ఆంధ్ర కుర్రాలు కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. షేక్ రషీద్, బైలపూడి యశ్వంత్, అశ్విన్ హెబ్బర్, పృథ్వీరాజ్, పీవీఎస్ఎన్ రాజ్, మారంరెడ్డి హేమంత్ రెడ్డి, మనీష్ రెడ్డి, ఎద్దల గిరీష్ రెడ్డి, గిరినాథ్ రెడ్డి వేలానికి వస్తున్నారు. ఈ ఆటగాళ్లంతా కనీస ధర ముప్పై లక్షలతో వేలంలోకి వస్తున్నారు. బౌలర్ గిరీష్ కుమార్ రెడ్డి ఏపీలోని తిరుపతి జిల్లాకు చెందిన ఆటగాడు. ఎస్వీయూలో బీటెక్ పూర్తి చేసిన గిరీష్ గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రీమియర్ లీగ్లో మంచి ప్రదర్శన కనబరిచి పది మ్యాచుల్లోనే పద్దెనిమిది వికెట్లు తీశాడు. ఇక గిరినాథ్ రెడ్డి అనంతపురం జిల్లా కదిరికి చెందిన ప్లేయర్. గుంటూరుకి చెందిన షేక్ రషీద్, పృథ్వీరాజ్ ఎర్రా క్రికెట్ అభిమానులకు సుపరిచితమే. కాగా ఫ్రాంచైజీలలో పంజాబ్ కింగ్స్ వద్ద అత్యధికంగా నూట పది పాయింట్ ఐదు కోట్లు ఉన్నాయి. అత్యల్పంగా రాజస్థాన్ రాయల్స్ వద్ద నలభై ఒక్క కోట్లు ఉన్నాయి. ఇక CSK వద్ద యాభై ఐదు కోట్లు, ఢిల్లీ క్యాపిటల్స్ వద్ద డెబ్బై మూడు కోట్లు, KKR వద్ద యాభై ఒక కోట్లు, RCB వద్ద యాభై మూడు కోట్లు, లక్నో అరవై తొమ్మిది కోట్లు, Mumbai Indians వద్ద నలభై ఐదు కోట్లు, SRH నలభై ఐదు కోట్లు, గుజరాత్ టైటన్స్ వద్ద అరవై తొమ్మిది కోట్లు ఉన్నాయి.